అండి. Nature Meditation Channel చూసే ప్రతి ప్రేక్షకులకి మా Nature Meditation Channel తరపున ధన్యవాదాలు. Nature Meditation Channel ఈరోజు వడ్లమూరు గ్రామం, రామచంద్రపురం మండలం వచ్చాము. ఇక్కడ వాల్మీకి మహర్షి పిరమిడ్ ఉందండి. ఆ పిరమిడ్ని చూసే చూపించే ప్రయత్నం చేస్తున్నాము. ఆ పిరమిడ్లో ఈరోజు వన్ డే క్లాస్ జరుగుతుంది. రాధాకృష్ణ గారు అని చెప్పి పిరమిడ్ మాస్టర్ వచ్చి వన్ డే క్లాస్ చెప్తున్నారు. రెండు పిరమిడ్ని అలాగే అక్కడ జరిగే క్లాస్ కార్యక్రమాలని చూపించే ప్రయత్నం చేస్తున్నాం. పాస్. ఇదిగోండి, వన్ డే క్లాస్ జరిగే కార్యక్రమం దగ్గరికి Nature Meditation Channel అయితే తీసుకెళ్తున్నాం. చూద్దాం పదండి. ఎంతో అద్భుతంగా, చాలా అంటే చాలా అద్భుతంగా ఎంతో మంది పిరమిడ్ మాస్టర్స్ అసెంబ్లీ అయ్యారు. చాలా అద్భుతంగా కూడా జరుగుతున్నాయండి కార్యక్రమాలు. ఇక్కడ అన్నదానం కూడా జరుగుతుందండి. చా అన్నదానం కూడా చాలా బాగా అద్భుతంగా జరిగింది ఇప్పుడు దాకా. చాలా అంటే చాలా గ్రేట్ అసలు. Pass pass. ఈయన మన రాధాకృష్ణ గారు అని చెప్పి పిరమిడ్ మాస్టర్ వచ్చారు మన ఛానల్లోకి. సార్ నమస్తే సార్. మా ఛానల్లో ఒక నాలుగు మాటలు చెప్పండి ఇక్కడ జరిగిన క్లాస్ గురించి.
ఈరోజు పత్రిసార్ చెప్పినటువంటి మనకి ధ్యానం అంటే శ్వాస మీద ధ్యాస, దానితో పాటు పత్రిసార్ చెప్పినటువంటి ఏదైతే కర్మ సిద్ధాంతం ఉందో ఆ కర్మ సిద్ధాంతం ఒక రహస్యం తెలిస్తే ప్రతి వ్యక్తి యొక్క ఆ జీవన విధానం ఎలా జీవించాలి, అలాగే ఈ ప్రాపంచిక జీవితం నుంచి ఆధ్యాత్మిక జీవితంలో మార్పు చెంది తను ఎందుకు వచ్చాడో భూమి మీదకి ఆ రహస్యం అంటే తన జీవిత ధ్యేయాన్ని తెలుసుకుని ఈ భూమి నుంచి తను మళ్ళీ ఎక్కడి నుంచి అయితే వచ్చాడో ఉన్నత లోకాలో అక్కడికి మళ్ళీ వెళ్ళిపోవడం కోసం ఈ కర్మ సిద్ధాంతం చాలా ఉపయోగపడుతుంది.
దగ్గర.
దానితో పాటుగా ఏదైతే డాక్టర్ జీకే సార్ స్పిరిచువల్ ట్యాబ్లెట్ని కనుగొన్నారో అది అర్థమైనప్పుడు సామాన్య మానవుడుకు వచ్చినటువంటి అజ్ఞానం చేత అవ్వచ్చు, తన ఆలోచన చేత అవ్వచ్చు, కర్మ అనుసారం కావచ్చు, వాటికి సంబంధించిన అనారోగ్యాలు ఏవైతే వస్తున్నాయో వాటిని ఆధ్యాత్మిక గుళికల ద్వారా ఎలా తగ్గించుకోవచ్చో ఎప్పుడైతే ఈ స్పిరిచువల్ ట్యాబ్లెట్ మీద అవగాహన అవుతుందో అప్పుడు తను చేసినటువంటి సాధన, తనకు తెలిసినటువంటి జ్ఞానాన్ని అప్లై చేసినప్పుడు తన అజ్ఞానం తొలగి తను తనకున్న అనారోగ్యం, తనకున్న సమస్యల నుంచి బయటపడి మళ్ళీ ఆధ్యాత్మిక మార్గంలోకి వచ్చి తను ఈ కర్మ సిద్ధాంతాన్ని అర్థం చేసుకుని భూమి మీదకి వచ్చిన తన జీవిత ధ్యేయాన్ని పూర్తి చేసుకుని మళ్ళీ సత్యలోకాలకి తిరిగి వెళ్తాడు. ఎందుకంటే సత్యలోకం నుంచి వచ్చిన వాడు సత్యలోకమే వెళ్ళాల. మనం సపోజు బొంబాయి నుంచి వచ్చాం, మన ఇల్లు బొంబాయి, మళ్ళీ ఎక్కడికి ఎన్ని రోజులు ఎక్కడో ఉన్నా మళ్ళీ తిరిగి ఇంటికి వెళ్తాం కదా. ఇది అంతే, ఇదే జీవితధ్యేయం అంటే. Thank you master.
Thank you అండి. ఎన్ఎంసి ఛానల్లోకి వచ్చి మాకు ఇంత విలువైన జ్ఞానాన్ని ధ్యానాన్ని కూడా పరిచయం చేసినందుకు రాధాకృష్ణ గారు పేరు పేరున మళ్ళీ thank you sir. ఇప్పుడు ఆ కృ- కృష్ణ గారని తాపేశ్వరం ఊరి దగ్గర కృష్ణమూర్తి గారు, సారీ విష్ణుమూర్తి గారని మన ధ్యా ధ్యానం తా- తాపేశ్వరం దగ్గర నుంచి వచ్చారు. ఆయన ఆ- ఇక్కడ జరుగుతున్న వడ్లమూరి క్లాస్ గురించి అలాగే ఆయన మాటల్లో తెలుసుకుందామండి. సార్ నమస్తే సార్, మీ యొక్క నాలుగు మాటలు తెలియజేస్తారని కోరుకుంటున్నాం ఇక్కడ జరిగే కార్యక్రమాల గురించి సార్.
జగద్గురు బ్రహ్మర్షి పత్రిజీ మహారాజు గారికి నా హృదయపూర్వక ఆత్మ అభినందనాలు. ఇక్కడ వాల్మీకి మహాముని పిరమిడ్లోని మంచి మాస్టర్ వచ్చారు ఈరోజు. ఆయన గొప్ప మాస్టర్ అండి, రాధాకృష్ణ గారు అని పుల్లేటూరు నుంచి వచ్చారండి. ఈ సబ్జెక్టులన్నీ కూడా చాలా అద్భుతంగా చెప్పారండి. ఈ సబ్జెక్టులు ఏంటంటే మొత్తం పూర్వజన్మ అంతా గుర్తుకొస్తుందండి. ఇదంతా కూడా మనం ఎలా వస్తున్నామో, ఎలా వెళ్తున్నామో, మన కర్మలు ఎలా చేస్తున్నారు, మనం చేసుకున్న పారద్ధ కర్మలన్నీ కూడా మనం చే తీర్చుకోకపోతే మళ్ళీ రోగాల కింద బయలుదేరుతాయని చెప్పారు. మరి ఇది ఎంత కూడా పుణ్యం చేస్తే పుణ్యం, పాపం చేస్తే పాపం. మరి చేసుకున్న వాడికి చేసుకున్నంత మహాదేవ అని చెప్పారు. మరి చేయకపోతే ఇదంతా మన సినిమా మనకు చూపిస్తారని చెప్పారు. గొప్ప మాస్టర్ అండి ఆయన. మరి ఇదంతా కూడా సబ్జెక్ట్ కూడా ఇప్పుడు మధ్యాహ్నం నుంచి కూడా ఇదే చెప్తున్నారండి. Thanks అండి, thanks thanks.
Okay sir, ఇక్కడ వడ్లమూరి సుబ్బారావు గారి కార్యక్రమం అంతా ఎలా జరిపిస్తున్నారు? అలాగే అన్నదానం అది ఆయన చేతుల ద్వారా జరుగుతుంది కదా, వడ్లమూరి సుబ్రా సుబ్బారావు గారి చేతిలో అదంతా ఎలా జరుగుతుందండి?
ఈ ఇదంతా కూడా వడ్లమూరు పేరే వడ్లమూరు. ఇక్కడ దేనికి లోటు ఉండదు. అన్నీ కూడా అందరూ కూడా సహకారం చేసినా చేయకపోయినా ఆయన తలపెట్టాడంటే ప్రతి పని ముందుకెళ్తానే ఉంటుంది. ఏది ఇప్పుడు ఆకటానికి వీలు లేదు. ఇక్కడ పిరమిడ్ కట్టగానే మళ్ళీ పిరమిడ్ కట్టారంటే ఆయన మామూలు విషయం కాదు. ఎవరి సహకారం లేకుండా ఆయన ఒక్కడే కట్టారు. మరి ఆయన ఒక్కడే పనులన్నీ కూడా నేనే చేస్తానని చెప్పేసి చేస్తున్నారు. ఆయన మహా వాల్మీకి అండి ఆయన. మరి అలాంటి వాల్మీకి మనకి ఇక్కడ ఉన్నారంటే, ఇంతమందికి జ్ఞానం చెప్తున్నారంటే మహా ఆనందమే కదా. ఈ ఆనందం మళ్ళీ మళ్ళీ రాదని నేను మరీ మరీ కోరి మీతో చెప్తున్నానండి. జై హో, జై హో.
ఓకే అండి, thank you Krishna గారు. సార్ ఇప్పుడు మనం మన పై ఆ పైన వాల్మీకి మహర్షి పిరమిడ్ని ఎయిటీన్ బై ఎయిటీన్ సైజ్ అని చెప్తున్నారు, దాన్ని చూపించే ప్రయత్నం చేస్తున్నాం.
నేచర్ మెడిటేషన్ ఛానల్తో ఆది గారు అని చెప్పి వల్లూరు గ్రామం నుంచి వచ్చారండి. ఆయన యొక్క మాటల్లో ఈ వడ్లమూరి పిరమిడ్ మహా వాల్మీకి వాల్మీకి మహర్షి పిరమిడ్ గురించి ఆయన యొక్క నాలుగు మాటల్లో తెలుసుకుందాం. నమస్తే సార్, మీ యొక్క నాలుగు మాటలు తెలియజేస్తానని కోరుకుంటున్నాం.
నేను ధ్యానంలోకి వచ్చి పన్నెండు సంవత్సరాలు అవుతుందండి. అంటే నా ధ్యాన పరిచయం ఎలాగైందంటే, వడ్లమూరు డాక్టర్ గారు పిఎంపి రాజు గారి ద్వారా నాకు పరిచయం అయింది. ఆ రాజుగారి ద్వారా పరిచయం అయింది. ఆ రాజుగారి వల్ల నేను వడ్లమూరు ధ్యానంలో రావడం జరిగింది. ధ్యానంలోకి వచ్చిన కాంచి కూడా నాకు చాలా అద్భుతంగా ఉంది, చాలా ఆరోగ్యంగా ఉంటుంది, చాలా బాగుంటుంది. అలాగే వడ్లమూరు గ్రామంలో మరి ఈ సుబ్బారావు గారి అనే మాస్టరు మరి ఒక ఇంటి మీద పిరమిడ్ కట్టారు. తర్వాత మళ్ళీ పబ్లిక్ పిరమిడ్ కట్టారు. పబ్లిక్ పిరమిడ్ కట్టాక కూడా చాలా బాగుంది. జనం జనాలు కూడా పెరిగారు. చాలా అద్భుతంగా ఉంది, చాలా ఆనందంగా ఉంది. ఇలాగే మళ్ళీ ఆయన చేతుల మీదుగా మళ్ళీ చుట్టుపక్కల గ్రామాల్లో కూడా పిరమిడ్ కట్టించాలని కోరుకుంటూ పిఎంసీ ఛానల్కి శుభాకాంక్షలు.
ఓకే సార్. సార్ అలాగే ఇక్కడ ఈరోజు జరిగిన వన్ డే క్లాస్లో అన్నదానం కానీ ఇక్కడ వచ్చిన జనాలు కానీ ఎలా అనిపించింది మీకు అన్నదానం జరుగుతుంటే? అలాగే ఇంతమంది జనాభా, ఇంతమంది ఆత్మబంధువులు చూస్తుంటే మీకు ఎలా ఆనందం కలిగింది?
నాకు చాలా ఆనందంగా ఉందండి. అంటే ఇదివరకు మీద ఇప్పుడు బాగా పెరిగారు ఆత్మబంధువులు కూడా. దగ్గర దగ్గర నూట యాభై రెండు వందల మంది దాకా ఉంటారండి. ఇంతకుముందు అయితే తక్కువ వచ్చేవారు, ఇప్పుడు బాగా పెరిగారండి. అందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. ఇంకా పెరగాలని కోరుకుంటున్నాను.
ఓకే సార్, వడ్లమూరి సుబ్బారావు గారి గురించి ఒక్క నాలుగు మాటలు.
వడ్లమూరి సుబ్బారావు గారు అంటే ఆయన ఒక మామూలు సాధారణ వ్యక్తి అండి. ఆయన మాంసం కొట్టుకుని బతికే వ్యక్తి. అలాంటి వ్యక్తి ఏళ్ళు అని మరి ఒక జ్ఞాని అయ్యి ఒక పిరమిడ్ కట్టి అందరినీ జ్ఞానులుగా తయారు చేస్తున్న వ్యక్తి. అలాంటి వ్యక్తి మళ్ళీ ఊరు వర ఉండాలని మరీ మరీ కోరుకుంటూ మీ పిఎంసీ శుభాకాంక్షలు.
ఓకే సార్, thank you అండి. ఇప్పుడు మనం పిరమిడ్ని చూసే ప్రయత్నం చేద్దామండి ఎన్ఎంసి ఛానల్లో. ఇది పద్దెనిమిది బై పద్దెనిమిది సైజు వాల్మీకి మహర్షి పిరమిడ్ అంట. చాలా అద్భుతంగా ఉంది. చూస్తేనే అసలు ఈ పిరమిడ్ని చూస్తేనే ఒక సొంత ఇంటికి, మన పుట్టింటికి వచ్చినట్టు అంత హ్యాపీనెస్ ఉంది. చూద్దాం రండి, ఆ పిరమిడ్ యొక్క ఎనర్జీ అన్నీ కూడా గమనిద్దాం. వావ్, చాలా అంటే చాలా అద్భుతంగా ఉందండి ఈ పిరమిడ్. అసలు ఎక్సలెంట్ అంటే చాలా అంటే చాలా ఎక్సలెంట్. ఇక్కడ మాస్టర్స్ కూడా ధ్యానం చేస్తున్నారు. చా ఎంతో ఆనందంగా వాళ్ళు వచ్చి ఇక్కడ ధ్యానం చేస్తున్నారంటే చాలా అంటే చాలా గ్రేట్ అసలు. ప్రతి పిరమిడ్లు పిరమిడ్లు కూడా ఇలాగే ఉండాలి. అలాగే చుట్టుపక్కల వాతావరణం కానీ ప్రకృతి కానీ, ఇది వడ్లమూరు అనేది ఒక పల్లెటూరు. ఆఖరికి చిన్న పాప, చాలా అంటే చాలా చిన్న పాప కూడా వచ్చి ధ్యానం చేయడం అద్భుతం. ఇంకోండి, ఇంకా ఇద్దరు ముగ్గురు పాపలు కూడా వస్తున్నారు మన దగ్గరికి ధ్యానంలో కూర్చోవడానికి. ఎక్సలెంట్ అంటే చాలా ఎక్సలెంట్గా ఇక్కడ పిరమిడ్లో ప్రతి ఒక్క పిరమిడ్ మాస్టర్స్ కూడా చాలా గ్రేట్ అండి.
కింగ్ ఛాంబర్ అదే ఏ- ఇప్పుడు మనం కింగ్ ఛాంబర్లోకి వెళ్ళే ప్రయత్నం చేద్దాం. ఆ కింగ్ ఛాంబర్ని కూడా చూపించే ప్రయత్నం చేస్తున్నాను. అద్భుతంగా ప్రతి ఒక్క చిన్న పిల్లలు వచ్చి ఇక్కడ ధ్యానం చేస్తున్నారు. మనల్ని కూడా కావచ్చు. అది చాలా అంటే చాలా అద్భుతం. నిజంగా ఈ పిల్లల్ని చూస్తేనే మనకి ఎంతో ఆనందం. అసలు యువతరం ధ్యానంలోకి రావాలి, యువతరం ధ్యానం చేయాలి అనేది మన సంకల్పం. ప్రతి ఒక్కరు కూడా వచ్చి ధ్యానం చాలా అద్భుతంగా చేస్తున్నారు. చిన్న పెద్ద అని తేడా లేకుండా ప్రతి పిరమిడ్ మాస్టర్స్ ఇక్కడికి వచ్చి ధ్యానం చేస్తున్నందుకు చాలా అంటే చాలా ఆనందం. చూశారు కదా మాస్టర్స్, ఇదండి వడ్లమూరు గ్రామం మహా ఆ, వాల్మీకి మహర్షి యొక్క pyramid eighteen by eighteen size అండి. చాలా అంటే చాలా గ్రేట్, మంచి ఎనర్జీస్. Nature Meditation Channel ప్రేక్షకులకి మేము చెప్పదలుచుకునేది ఏంటంటే, వడ్లమూరు అనే ఒక పల్లెటూరు, రామచంద్రపురం మండలం అన్నమాట, ఈస్ట్ గోదావరి డిస్టిక్. ఇక్కడికి ప్రతి ఒక్కరు రావాల్సిందిగా కోరుచున్నాం. ప్రతి పౌర్ణమికి అమావాస్యకి కూడా క్లాసులు జరుగుతాయి. అలాగే వ- ప్రతిసారి వన్ డే క్లాసులు జరుగుతాయి. ప్రతి మంత్ థర్టీ ఎర్త్న తాపేశ్వరం మండలం, తాపేశ్ కపిలేశ్వరం, ఇది కపిలేశ్వరం మండలం కిందకు వస్తుంది. చాలా అంటే చాలా గ్రేట్గా జరుగుతుంది ఈ ఛానల్. చ- నిజంగా అద్భుతం. ప్రతి ఒక్కరు రావాలి, ఈ- ఇక్కడ పిరమిడ్లో ధ్యానం చేయాలని మా నేచర్ మెడిటేషన్ ఛానల్ యొక్క ప్రేక్షకులను కోరుతున్నాం. అలాగే మా వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తున్నందుకు నేచర్ మెడిటేషన్ ఛానల్ త- తరపు నుంచి ఆ, ధన్యవాదాలు. అలాగే మా ఛానల్ని ఆదరిస్తారని కోరుకుంటూ ఆ, దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you, thank you.